ఆ రోజుల్లోకి స్వాగతం. ఆ కాలం నాటి వారి ఘనత, వారు కష్టపడి పైకి వచ్చిన విధానం, వారు అనుకున్నది ఎలా సాధించారు, వారి అనుభవాలు, కొన్ని జీవిత సంఘటనలు ఇప్పటి వారికి తెలియచేయటమే మా ముఖ్య ఉద్దేశ్యం. ఆ ప్రయత్నంలో ఎప్పుడైనా తప్పులు జరిగి ఉంటే క్షమించండి. ఈరోజు మనం తెలుసుకోబోయే నటులు విశ్వనట చక్రవర్తి, నట సార్వభౌమ, నటసింహ, నటశేఖర తదితర బిరుదాంకితులైనటువంటి ఎస్వి రంగారావు గారి గురించి. ఎస్వి రంగారావు గారు కృష్ణా జిల్లాలోని నూజివీడులో 1918 జూలై 3వ తేదీన తెలగ నాయళ్ల వంశంలో లక్ష్మీ నరసాయమ్మ గారు మరియు కోటేశ్వర నాయుడు గారులకు జన్మించారు. తన తాతగారి పేరైన రంగారావునే కుమారుడికి పెట్టారు కోటేశ్వర నాయుడు గారు. రంగారావు గారి తాతయ్య కోటయ్య నాయుడు గారు వైద్యురు. నూజివీడు ఆసుపత్రిలో శస్త్రచికిత్సా నిపుణుడిగా పనిచేశారు. మేనమామ బడేటి వెంకట్రామయ్య గారు రాజకీయ నాయకులు, న్యాయశాస్త్రవేత్త. తండ్రి ఎక్సైజ్ శాఖలో పనిచేసేవారు. ఆయనకు వృత్తిరీత్యా పలు ప్రాంతాలకు బదిలీ అవుతుండడంతో రంగారావు గారి నాయనమ్మ గంగారత్నమ్మ గారి పర్యవేక్షణలో పెరిగారు. ఈమె భర్త మరణానంతరము మనుమలు మనవరాళ్లతో సహా మద్రాసుకు మారారు. రంగారావు గారు హైస్కూల్ చదువు అక్కడే సాగింది. మద్రాసు హిందూ హైస్కూల్లో తన 15వ ఏట మొదటిసారిగా నాటకంలో నటించారు. తన నటనకు అందరి ప్రశంసలు రావడంతో అతనిలో నటుడు కావాలన్న కోరికకు బీజం పడింది. తర్వాత పాఠశాలలో ఏ నాటకం వేసినా ఏదో ఒక పాత్రలో నటించేవారు. వక్తృత్వ పోటీల్లో పాల్గొనేవారు. క్రికెట్, వాలీబాల్, టెన్నిస్ క్రీడల్లోనూ కూడా ప్రవేశం ఉండేది. 1936లో జరిగిన ఆంధ్ర నాటక కళా పరిషత్తు ఉత్సవాల్లో రంగారావు గారు బళ్ళారి రాఘవ, గోవిందరాజు, సుబ్బారావు లాంటి ప్రఖ్యాత నటులను చూసి తాను కూడా ఎలాగైనా నటుడు అవ్వాలనుకున్నారు. మద్రాసులో ఎక్కడ తెలుగు నాటకాలు జరుగుతున్నా హాజరయ్యేవారు. అన్ని భాషల సినిమాలు శ్రద్ధగా చూసేవారు, వాటిని విశ్లేషించేవారు కూడా. రంగారావు గారు చూసిన మొదటి తెలుగు చిత్రం 1934లో విడుదలైన లవకుశ. మద్రాసులో SSLC వరకు చదివారు. ఇంటర్మీడియట్ విశాఖపట్నంలోని మిసెస్ AVN కళాశాలలోను, BSc కాకినాడలోని PR కళాశాలలోనూ పూర్తి చేశారు. మద్రాసులో చదువులు అంతంత మాత్రంగా ఉన్న రంగారావు గారు కాకినాడ, విశాఖపట్నానికి వచ్చేసరికి చదువులో ముందుండేవారు. ఇంటర్ పరీక్షకు 45 మంది హాజరైతే అందులో రంగారావు గారు ఒక్కరే ఉత్తీర్ణుడు కావడం విశేషం.
ఎస్వి రంగారావు గారు నాటక రంగంలోకి ఎప్పుడు ప్రవేశించారంటే, ఏలూరులో ఉన్న రంగారావు గారి మేనమామ బడేటి వెంకటరామయ్య గారు మరణించడంతో కూతురికి తోడుగా ఉండటం కోసం రంగారావు గారి నాయనమ్మ తన మకాంను మద్రాసు నుంచి ఏలూరుకు మార్చింది. తమ ఇంట్లో ఎవరూ కళాకారులు లేరు. అందువల్ల అతను కూడా బాగా చదువుకుని ఏదైనా ఉద్యోగం సంపాదించుకొని స్థిరపడాలనేది ఇంట్లో వాళ్ళ కోరిక. కానీ రంగారావు గారికి మాత్రం నటుడవ్వాలనే కోరిక బలంగా ఉండేది. బాగా చదువుకుంటూనే నటనను కూడా వదిలిపెట్టలేదు. కాకినాడలోని యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్లో చేరి ఎన్నో నాటకాల్లో పాల్గొన్నారు. అతనుకు ఇక్కడ అంజలీదేవి, ఆదినారాయణరావు గారు, బిఏ సుబ్బారావు గారు, రేలంగి గారు వంటి వారితో పరిచయం ఏర్పడింది. నాటకాల్లో రంగారావు గారు అనేక వైవిధ్యమైన పాత్రలు పోషించారు. పీష్వా నారాయణరావు వధ నాటకంలో రంగారావు గారు 22 ఏళ్ల వయసులో 60 ఏళ్ల వృద్ధినిగా పాత్ర ధరించి మెప్పించారు. ఖిల్జీ రాజ్య పతనం నాటకంలో మాలిక్ కపూర్ పాత్రలో, స్ట్రీట్ సింగర్ నాటకంలోని విలన్ పాత్ర మొదలైన పాత్రలు పోషించారు. రంగారావు గారు ఇంగ్లీష్ మీద కూడా పట్టు ఉండటంతో షేక్స్పియర్ నాటకాల్లోని సీజర్, ఆంటోనీ, షైలాక్ లాంటి పాత్రలు పోషించేవారు. నాటకాలు వేస్తూనే బీఎస్సీ పూర్తి చేశారు. తర్వాత ఎంఎస్సీ చేయాలనుకున్నారు. కానీ అగ్నిమాపక దళంలో పనిచేసే చోలెనర్ అనే అభిమాని సలహాతో అగ్నిమాపక దళంలో ఉద్యోగానికి దరఖాస్తు చేశారు. మద్రాసులో కొన్ని రోజుల శిక్షణ తర్వాత మొదట బందర్లో, తర్వాత విజయనగరంలో ఫైర్ ఆఫీసర్గా పనిచేశారు. ఈ ఉద్యోగంలో రంగారావు గారికి పెద్దగా పని ఉండేది కాదు. కానీ ఉద్యోగ స్వభావరీత్యా ఖాళీ సమయాల్లో నటించటానికి వీల్లేదు. తాను కళకు దూరం అవుతున్నానేమో అని భావించిన రంగారావు గారు ఆ ఉద్యోగం నుంచి బయటకు వచ్చేశారు. తొలినాళ్లలో మన ఎస్వి రంగారావు గారు నటించిన మొట్టమొదటి చిత్రం 1946లో వచ్చిన వరూధిని అనే చిత్రం. ఈ సినిమా దర్శకుడు బివి రామానందం రంగారావు గారికి దూరపు బంధువు. రంగారావు గారు ఈ చిత్రంలో ప్రవరాఖ్యుడిగా నటిస్తే నటి గిరిజ తల్లి దాసరి తిలకం అతనుకు జోడీగా నటించారు. అప్పటిదాకా నాటకాల్లో ఆడవేషాలు వేసే మగవాళ్ల పక్కనే నటించిన రంగారావు గారుకు మొదటిసారిగా నిజంగా ఆడవాళ్లతో నటించడానికి కొంచెం జానికి వేసింది. అయితే రామానందం గారి ప్రోత్సాహంతో సినిమాను పూర్తి చేయగలిగారు. తన తొలి సినిమాలో పాత్ర పోషించినందుకు గాను 750 రూపాయలు పారితోషికంగా అందుకున్నారు. కానీ చిత్రం బాక్సాఫీసు వద్ద నిరాశపరిచింది. దాంతో అతనికి మళ్లీ సినిమా అవకాశాలు రాలేదు. దాంతో ఉద్యోగం కోసం జంషెడ్పూర్ వెళ్ళి టాటా కంపెనీలో బడ్జెట్ అసిస్టెంట్గా చేరారు.
జంషెడ్పూర్లో పనిచేసే ఆంధ్రులకు ఒక సంఘం ఉండేది. ఈ సంఘం ఉత్సవాల్లో భాగంగా నాటకాలు వేస్తూ ఉండేవారు. వీరాభిమన్యు నాటకంలో కర్ణుడిగా, ఊర్వశి నాటకంలో దూర్వాసునిగా అతను వేషాలు వేసేవారు. అదే సమయంలో అతను వివాహం కూడా జరిగింది. కొద్ది రోజుల తర్వాత బిఏ సుబ్బారావు గారి దర్శకత్వంలో తెరకెక్కుతున్న పల్లెటూరి పిల్ల సినిమాలో విలన్ పాత్ర కోసం మద్రాసు నుంచి కబురందింది. అదే సమయంలో రంగారావు గారు తండ్రి కోటేశ్వరరావు ధవళేశ్వరంలో మరణించటంతో అంత్యక్రియలకు హాజరై మద్రాసు చేరుకునేసరికి ఆ వేషం ఏవి సుబ్బారావు గారికి ఇచ్చేశారు. బిఏ సుబ్బారావు గారుకు రంగారావు గారితో ఉన్న పరిచయం దృష్ట్యా అదే సినిమాలో మరో చిన్న పాత్ర దక్కింది. తర్వాత ఎల్వి ప్రసాద్ గారి దర్శకత్వంలో వచ్చిన మనదేశం, పి పుల్లయ్య దర్శకత్వంలో వచ్చిన తిరుగుబాటు చిత్రంలో కూడా అంతగా ప్రాధాన్యం లేని పాత్రలే వచ్చాయి. అయినా రంగారావు గారు నిరుత్సాహపడకుండా మంచి అవకాశం కోసం ఎదురుచూడసాగారు. అప్పుడే నాగిరెడ్డి, చక్రపాణి గారు కలిసి విజయ ప్రొడక్షన్స్ అనే నిర్మాణ సంస్థను స్థాపించారు. ఈ సంస్థ తొలిసారిగా నిర్మించిన షావుకారు సినిమాలో సున్నపు రంగడు అనే కీలకమైన పాత్రను రంగారావు గారికి ఇచ్చారు. ఈ సంస్థలో ప్రవేశించడం రంగారావు గారి కెరీర్కు గట్టి పునాది పడింది. తర్వాత అదే సంస్థ నిర్మించిన పాతాళ భైరవి సినిమాలో అతి ముఖ్యమైన మాంత్రికుడి పాత్రను రంగారావు గారికి ఇచ్చారు. కొత్త నటుడికి అంత కీలకమైన పాత్రను ఇస్తున్నారని నిర్మాతలకు కొంతమంది హెచ్చరించినా వారు పట్టించుకోలేదు. ఈ సినిమా ఘన విజయం సాధించటంతో రంగారావు గారికి మంచి పేరు వచ్చింది. 1952లో విజయ ప్రొడక్షన్స్ వారు నిర్మించిన పెళ్లి చేసి చూడు సినిమాను తమిళంలో కళ్యాణం పణ్ణి పార్ అనే పేరుతో పునర్నిర్మాణం చేశారు. తెలుగులో తాను పోషించిన పాత్రను రంగారావు గారు తమిళంలో కూడా చేశారు. తర్వాత అన్నై, శారద, కర్పగం, నానుం ఒరుపెణ్ వంటి తమిళ చిత్రాల్లో కూడా నటించి తెలుగు, తమిళ భాషల్లో ఏకకాలంలో ముఖ్యమైన సహాయ నటుడిగా పేరుగాంచారు. తెలుగులో ఘన విజయం సాధించిన పాతాళ భైరవి సినిమాని జెమినీ అధినేత వాసన్ హిందీలో కూడా తీయగా అందులో కూడా రంగారావు గారు మాంత్రికుని పాత్ర పోషించారు. హిందీ భాషలో ప్రవేశమున్న రంగారావు గారు తన పాత్రకు తానే డబ్బింగ్ చెప్పుకున్నారు. భానుమతి దర్శకత్వ నిర్మాత వచ్చిన నాది ఆడజన్మే ఆధారంగా హిందీలో తీసిన my Bhi Ladki who లాంటి హిందీ చిత్రాల్లో నటించారు. భూకైలాస్, మాయాబజార్ లాంటి కన్నడ చిత్రాల్లోనూ విధియాగలే, ఎతిలే ఎతిలే, కవిత వంటి మలయాళ చిత్రాల్లోనూ నటించారు. నట సామ్రాట్, విశ్వ నట చక్రవర్తి మొదలగు బిరుదులతో తెలుగు ప్రేక్షకులు అతన్ను గౌరవించారు. ఎస్విఆర్ గారు నటించిన నర్తనశాల ఇండోనేషియాలోని జకార్తాలో ఆఫ్రో ఏషియా అంతర్జాతీయ చిత్రోత్సవంలో ప్రదర్శించబట్టమే కాకుండా కీచక పాత్రకు గాను ఎస్విఆర్ గారు అప్పటి ఎన్నో చిత్రాల కథానాయకులను వెనుకకు నెట్టి భారతదేశం నుంచి తొలి అంతర్జాతీయ ఉత్తమ నటుడిగా బహుమతి పొందారు. కొన్ని చిత్రాలకు అతను దర్శకత్వం వహించారు. ముఖ్యంగా ఆయన దర్శకత్వం వహించిన చదరంగం చిత్రానికి రెండో ఉత్తమ చిత్రంగా నంది పురస్కారం లభించింది. రెండో చిత్రం బాంధవ్యాలు ఉత్తమ చిత్రంగా నంది బహుమతి అందుకుంది. నటి లక్ష్మి గారు ఈ చిత్రంతోనే సినీ రంగంలోకి ప్రవేశించారు. అయితే ఈ సినిమాలు ఆర్థికంగా విజయం సాధించలేదు. రంగారావు గారు మొదటి సినిమా వైఫల్యం తర్వాత మళ్ళీ అవకాశాలు దొరక్కపోవడంతో సినీ రంగం మీద ఆశలు వదిలేసుకున్న జంషెడ్పూర్లో టాటా కంపెనీలో ఉద్యోగంలో చేరారు. అదే సమయంలో అతని మేనమామ బడేటి వెంకట్రామయ్య గారు, కోటేశ్వరమ్మ గారి దంపతుల కుమార్తె లీలావతిని 1947 డిసెంబర్ 27న వివాహం చేసుకున్నారు. సినిమా అవకాశాలు అంతగా లేని రోజుల్లో అతని భార్య అతని మీద అలిగి పుట్టింటికి వెళ్ళిపోయేదట. ఆమెకు ఇష్టం వచ్చినప్పుడు తిరిగి రమ్మని, తమకు రాబోయే కాలంలో మంచి భవిష్యత్తు ఉంటుందని భరోసా ఇచ్చేవారట మన రంగారావు గారు. వ్యక్తిగా రంగారావు గారు సహృదయురు, చమత్కారి, సినిమా సెట్స్ మీద గంభీరంగా ఉండేవారు. వ్యక్తిగత విషయాలు సహనటులతో చర్చించటానికి ఇష్టపడేవారు కాదట. మనసు బాగోలేనప్పుడు తన ఫామ్ హౌస్లోకి వెళ్ళిపోయేవారట. దర్శక నిర్మాతలే అతడిని వెతుక్కుంటూ వెళ్ళేవారు. అతని ఇష్టదైవం శివుడు. ప్రతిరోజు శివపూజ చేసిన తర్వాత దినచర్య ప్రారంభించేవారు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమార్తెల పేర్లు విజయ, ప్రమీల. కొడుకు పేరు కోటేశ్వరరావు. కొడుకును సినిమాల్లోకి తీసుకురావాలని కొంత చిత్రీకరణ కూడా జరిగింది. కొన్ని కారణాల వలన ఈ సినిమా కొనసాగలేదు. ఎస్విఆర్ గారు ఒక రకమైన వేదాంతి. అతని ఇంటి లైబ్రరీలో వివేకానందునికి సంబంధించిన పుస్తకాలు ఎన్నో ఉండేవి. తానే స్వయంగా కొన్ని రచనలు కూడా చేశారు. ప్రజాహిత సంస్థలకు లెక్కలేనన్ని విరాళాలు ఇచ్చారు. చైనాతో యుద్ధం వచ్చినప్పుడు ఏర్పాటు చేసిన సభలో 10,000 రూపాయలు విరాళం ఇచ్చారు. తర్వాత పాకిస్తాన్తో యుద్ధం వచ్చినప్పుడు కూడా ఎన్నో సభలు నిర్వహించి మిగతా సహనటులతో కలిసి ఎన్నో ప్రదర్శనలు ఇచ్చి విరాళాలు సేకరించి ఆ డబ్బును రక్షణ నిధికి ఇచ్చారు.
పెంపుడు జంతువులంటే రంగారావు గారికి చాలా ఇష్టం. వాళ్ళ ఇంటిలో జర్మన్ షెపర్డ్ జాతికి చెందిన 2 కుక్కలుండేవి. వేట అంటే కూడా అతనుకు ఆసక్తి ఉండేది. కానీ కొద్ది కాలం తర్వాత ఆ అలవాటు మానేశారు. ఆంగ్ల చిత్రాల్లో నటించాలని అతనికి కోరికగా ఉన్నా అలాంటి అవకాశం రాలేదు. విదేశాల్లో సైతం గుర్తింపు లభించిన స్వదేశంలో మాత్రం తనకు సరైన గుర్తింపు లేదని అతనికి కొరతగా ఉండేదట. ఆంధ్రప్రదేశ్లో ఏలూరు, రాజమండ్రి, విజయవాడ, తిరుపతి, పాలకొల్లు, సామర్లకోట, పెనుగొండ, అనకాపల్లి లాంటి ఊర్లలో అతనికి సన్మానాలు జరిగాయి. జకార్తాలో పురస్కారం అందుకుని మద్రాసు వచ్చిన తర్వాత Madras social and cultural club వారు, ఆంధ్ర ఫిల్మ్ జర్నలిస్ట్ సంఘం వారు, దక్షిణ భారత ఫిల్మ్ వాణిజ్య మండలి, మద్రాసు సినిమా ప్రేక్షక సంఘాల వారు ఘనంగా సన్మానించారు. అన్నై, శారద, నానుం ఒరుపెణ్, కర్పగం, నర్తనశాల సినిమాలకు భారత రాష్ట్రపతి చేతుల మీదుగా పారితోషికం స్వీకరించారు. ఎస్వి రంగారావు గారు నటించిన బంగారు పాప అనే చిత్రం ఆర్థికంగా విజయం సాధించలేకపోయినా మంచి చిత్రంగా పేరు తెచ్చుకుంది. ఈ చిత్రంలో రంగారావు గారి నటనను చూసి చార్లీ చాప్లిన్ ఇలియట్ బ్రతికి ఉంటే చాలా సంతోషించేవాడని అన్నారు. ఇలియట్ రాసిన సైలాన్స్ మార్నన్ అనే ఆంగ్ల నవల ఈ సినిమాకు ఆధారం. ప్రముఖ నటుడు గుమ్మడి గారు ఆయనను ప్రశంసిస్తూ ఇలా అన్నారు: రంగారావు గారు మన దేశంలో పుట్టడం మన అదృష్టం, కానీ ఆయనకు దురదృష్టం. ఆయన ఏ పశ్చిమ దేశాల్లోనో జన్మించి ఉంటే ప్రపంచంలోని 5 మంది ఉత్తమ నటుల్లో ఒక్కడయ్యుండేవారు. తెలుగు చలనచిత్రంలో గొప్ప నటుల్లో ఒకడిగా పేరు తెచ్చుకున్న అతను చనిపోయినప్పుడు కనీసం ఒక్కరోజైనా సంతాపంగా థియేటర్లు మూసివేయడమో మరేదైనా గౌరవమో ఇవ్వలేదంటూ అభిమానులు బాధపడ్డారు. ఎస్వి రంగారావు గారికి వచ్చిన బహుమతులు: ఆయన దర్శకత్వం వహించిన మొదటి చిత్రం చదరంగం ద్వితీయ ఉత్తమ చిత్రంగా నంది అవార్డును, రెండవ చిత్రం బాంధవ్యాలు తొలి ఉత్తమ చిత్రంగా నంది అవార్డును గెలుచుకున్నాయి. నర్తనశాల చిత్రంలో నటనకు ఇండోనేషియా ఫిల్మ్ ఫెస్టివల్లో ఉత్తమ నటుడి అవార్డు, అదే పాత్రకు రాష్ట్రపతి అవార్డు కూడా అందుకున్నారు. 2013లో భారత సినీ పరిశ్రమ 100 ఏళ్ల సందర్భంగా విడుదలైన తపాళా బిళ్ళల్లో ఒకటి ఎస్వి రంగారావు గారి మీద విడుదలైంది. 1974 ఫిబ్రవరిలో హైదరాబాదులో హృద్రోగానికి గురై ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందిన రంగారావు గారు ఆరోగ్యవంతుడై తిరిగి వచ్చారు. వైద్యులు ఆయనకు విశ్రాంతి అవసరమని సూచించినా నటించడం మాత్రం మానలేదు. నటుడిగా ఆయన చివరి చిత్రాలు చక్రవాకము, యశోదకృష్ణ. యశోదకృష్ణ సినిమా చిత్రీకరణ తర్వాత బైపాస్ సర్జరీ కోసం అమెరికా వెళ్లాలనుకున్నారు. కానీ ఈలోపే 1974 జూలై 18వ తేదీన మద్రాసులో మళ్లీ గుండెపోటు రావటంతో చికిత్సకు అవకాశం లేకుండానే కన్నుమూశారు.
రంగారావు గారి శత జయంతి ఉత్సవాలు ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారి అధ్యక్షతన 2018 జూలై 3లో హైదరాబాదులో జరిగాయి. ఈ ఉత్సవాలను 2018 జూలై 3 నుంచి జూలై 8 వరకు Hyderabad film club, Sarathi studios కలిపి సంయుక్తంగా నిర్వహించాయి. 2018 జూలై 3న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏలూరులో 12.5 అడుగుల ఎత్తైన రంగారావు గారి కంచు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఏలూరులో ఎస్వీఆర్ మ్యూజియం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. 2013లో భారత తపాలా శాఖ భారత చలనచిత్ర పరిశ్రమ శతవార్షికోత్సవాల సందర్భంగా ఎస్వి రంగారావు గారి చిత్రంతో తపాలా బిళ్ళ విడుదల చేసింది. రంగారావు గారు తన నటనలో ఆంగిక, వాచిక, ఆహార్య, సాత్వికాభినయ రంగారావు గారు తన నటనలో ఆంగిక, వాచిక, ఆహార్య, సాత్వికాభినయాలు కలబోసిన నటులు. సహజ నటుడిగా పేరుగాంచారు. రంగారావు గారికి తొలినాళ్లలో మంచి పేరు తెచ్చిన షావుకారు చిత్రంలోని సున్నం రంగడి పాత్ర కోసం తన స్వగ్రామంలో కోడి రంగడు అనే రౌడీని మనసులో పెట్టుకుని అతని మాట తీరుని, ప్రవర్తన విధానాన్ని అనుకరించారట. సంతానం చిత్రంలో అతను పోషించిన గుడ్డివాని పాత్ర కోసం కొన్నాళ్లు పాటు అంధుల ప్రవర్తనను గమనించారట. మాంత్రికుడి పాత్ర కూడా అతను పోషించిన పాత్రలో బాగా పేరొందింది. నిజంగా మాంత్రికులను గమనించడం సాధ్యం కాదు గనక తాను ఆంగ్ల నాటకాల్లో ధరించిన షైలాక్ పాత్రను ఆధారంగా చేసుకుని మరింత రౌద్రరసాన్ని కలిపి తనదైన శైలిలో నటించారు. రంగారావు గారు యముడి పాత్ర పోషించిన సతీ సావిత్రి సినిమా మద్రాసులో జెమినీ స్టూడియోలో చిత్రీకరణ జరుగుతుండగా మద్రాసు పర్యటనకు వచ్చిన చైనా ప్రధాని చౌ ఎన్ లై ఆయన నటనను అభినందించారు. వాచికం విషయంలో ప్రత్యేక శ్రద్ధ కనపరిచేవారట. రౌడీ పాత్రలో నటించేటప్పుడు అప్పటిదాకా వస్తున్న సాంప్రదాయం ప్రకారం భీకరమైన అరుపులతో కాకుండా నెమ్మదిగా నటిస్తూనే గూట్లే, డోంగ్రే లాంటి పదాలను ప్రయోగిస్తూ తనదైన శైలిని ప్రవేశపెట్టారు. అతను కళ్ళు, కంఠస్వరం వివిధ పాత్రలకు తగ్గట్టుగా మలిచేవారట. సతీ సావిత్రి, దేవాంతకుడు లాంటి సినిమాల్లో ఆయన పోషించిన యముని పాత్ర దానికి ఒక ప్రత్యేకతను సాధించి పెట్టింది. 1970 వరకు యముని పాత్ర అంటే అతనే గుర్తుకు వచ్చేవారు. తర్వాత ఇలాంటి పాత్రలు కైకాల సత్యనారాయణ గారు పోషించడం ప్రారంభించారు. సాంఘిక చిత్రాల్లో ఆయన ఎక్కువగా కుటుంబ పాత్రలు పోషించారు. మాయాబజార్ సినిమాలో ఆయన పోషించిన ఘటోత్కచుడి పాత్ర పెద్దలకే కాక పిల్లలను కూడా ఆకట్టుకుంది. రంగారావు గారికి పేరు తెచ్చిన పాత్రలు చాలానే ఉన్నాయి.
షావుకారులో సున్నం రంగడు, పెళ్లి చేసి చూడులో ధూపాటి వియ్యన్న, సంతానం సినిమాలో గుడ్డివాడు, మాయాబజార్లో ఘటోత్కచుడు, సతీ సావిత్రిలో యముడి పాత్ర, భక్త ప్రహ్లాదలో హిరణ్యకశిపుడి పాత్ర, సతీ సావిత్రిలో యముడి పాత్ర, భక్త ప్రహ్లాద సినిమాలో హిరణ్యకశిపుడి పాత్ర, శ్రీకృష్ణ లీలల్లో కంసుడు, నర్తనశాలలో కీచకుడు, హరిశ్చంద్రలో హరిశ్చంద్రుడు, విక్రమార్కలో మాంత్రికుడు, పాతాళ భైరవిలోనూ మాంత్రికుడు, అనార్కలిలో అక్బర్, ఇలా అనేక పాత్రల్లో ఆయన మంచి గుర్తింపు పొందారు. ఇక రచయితగా కూడా మంచి పాత్ర పోషించారు మన రంగారావు గారు. ఎస్వి రంగారావు గారు నటుడిగానే కాక కథా రచయితగా కూడా రాణించారు. ఆయన కథలు ఆంధ్రపత్రిక, యువ, మనభూమి వంటి పత్రికల్లో 1960-64 మధ్యకాలంలో ప్రచురించబడ్డాయి. వేట, ఆగస్ట్ 8, పసుపు కుంకుమ, ప్రాయశ్చిత్తం, విడుదల, సంక్రాంతికి, సులోచన అనే 7 కథలు మాత్రం లభ్యమవుతున్నాయి. ఇటీవల ఈ కథలతో ఎస్వి రంగారావు గారి కథలు అనే పుస్తకం కూడా వెలువడింది. సో అదండి ఇవాల్టి వీడియోలో మన ఎస్వి రంగారావు గారి గురించి తెలుసుకున్నాం కదా. మరలా వేరొక వీడియోలో ముఖ్యమైన నటుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.